శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ జోగులాంబ సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి దివ్య సన్నిధి alampur మహాక్షేత్రం దక్షిణ కాశీ క్షేత్రంలో మనము బాలబ్రహ్మేశ్వరుని యొక్క సన్నిధి అందు ఉన్నాము. నా నామధేయం వనం శ్రీకాంత్ శర్మ. ఆలయంలో గత ముప్పై సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. ముఖ్య అర్చకుడిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ సంవత్సరం మనము విశ్వావసునామ సంవత్సరం అంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరం యొక్క ఫలితాన్ని మీకు నాకు తెలిసినంత వరకు మేము ముందు విన్నవిస్తున్నాను. మేషాది ద్వాదశ రాసులు అంటే పన్నెండు రాసులు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇక మేషరాశి వారికి తీసుకుంటే వాళ్లకు ఆదాయం రెండు ఉంటే పద్నాలుగు ఖర్చు అధికంగా ఉంటుంది. ఐదు చోట్ల గౌరవం ఉంటే ఏడు చోట్ల అవమానం ఉంటుంది. ఈ విధంగా ఆ మేషరాశి వాళ్లకు ఈ యొక్క సంవత్సర ఫలితం తీసుకుంటే ఈ సంవత్సర ఫలితంలో ముఖ్యంగా ఈ యొక్క రాశి వాళ్లకు గురు జపము, శని జపము అనేవి ముఖ్యంగా అవసరం. అదే కాకుండా జపతర్పణ హోమాదులు కూడా ఆచరిస్తే శుభ శుభాలు పొందుతారు. అదేవిధంగా వీరు సుందరకాండ పారాయణం కూడా చేసుకోవాలి. అదేవిధంగా రాహుకేతువులు ముఖ్యంగా పూజలు చేసుకోవాలి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఇక అశ్విని నక్షత్రం వారు వైఢూర్యం, భరణి నక్షత్రం వారు వజ్రం, కృత్తికా నక్షత్రం వారు కెంపు ధరిస్తే వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఆరోగ్య సంబంధమైనటువంటి లాభాలు పొందుతారు. ఈ విధంగా శుభ శుభాలు పొందుతారు. అదేవిధంగా వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, ఒక చోట గౌరవం, మూడు చోట్ల అవమానం. ఈ రాశి వాళ్లకు వృషభ రాశి వాళ్లకు ఈ శని గురుబల గురు బలం శనిబలం తక్కువగానే ఉంది, శని దోషం కొంత ఉంది, గురుదోషం కూడా కొంత ఉంది, రాహుకేతువుల దోషాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ గురు శని రాహుకేతువులకు జపాలు, తర్పణ హోమాదులు కూడా జరిపించాలి. మరియు సూర్య సంబంధమైనటువంటి అరుణ పారాయణం అని పండితులు చెప్తారు. ఆ పండితులతో అరుణ పారాయణం చేసుకోవాలి. అంతేకాకుండా స్త్రీ పురుషులు కూడా, అంటే ఎవరైనా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మానవుల్లో వాళ్ళు ఈ యొక్క ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం చెప్తూ పోతే ఈ వ్యా ఈ రాశి వాళ్లకు సంపూర్ణమైన ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి. అంతేవిధంగా క్షేమ ఆరోగ్యాలు కూడా సంభవిస్తాయి. మంచిగా ఆరోగ్యం ఉంటుంది, సుఖంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ యొక్క అదృష్ట సంఖ్య ఆరు. కృత్తికా నక్షత్రం వారు కెంపు, రోహిణి నక్షత్రం వారు ముత్యము, మృగశిర నక్షత్రం వారు పగడం ధరిస్తే క్షేమ ఆరోగ్య సౌకర్యాలు సఫలీకృతంగా అవుతాయి. ఉద్యోగాన్వేషణ వీళ్ళతో కూడా ఈ యొక్క కెంపు మనం ఏదైతే రాళ్ళు రాళ్ళు చెప్పామో ఆ రాళ్ల ఉంగరాల్లో ధరించి వెళ్తే లాభాలు పొందగలుగుతారు. ఇంకా మిథున రాశి. ఈ మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయం అయితే ఖర్చు రెండు, నాలుగు చోట్ల గౌరవం ఉంటే మూడు చోట్ల అవమానం ఉంటుంది. సరే, ఈ విధంగా సంవత్సర ఫలితం తీసుకుంటే మనకు స్త్రీలు ప్రతి శనివారం కూడా నవగ్రహాలలో శనికి తిరుతలాభిషేకం చేయించుట చాలా ఉత్తమమైంది, చాలా ముఖ్యమైంది. అంతేకాకుండా సుందరకాండ పారాయణం కూడా చేయాలి. గురువు గురువు యొక్క దోషం ఎక్కువగా ప్రబలంగా ఉంది. ఆ గురువుకు శాంతి చేసుకోవాలి. గురువు అంటే విద్య నేర్పే గురువు కాదు, నవగ్రహాల్లో గురువు. ఈ గురువుకు మనము జపతప హోమాదులు తర్పణాదులు కూడా మనం చేసుకుంటే శాంతి వలన ఆ కొంత మేలు జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా మేడి చెట్టుకు, శుక్ర గ్రహం సంబంధించినటువంటి మేడి చెట్టుకు మనకు ఒక ఐదు వారాలు ప్రదక్షిణ చేసి ఒక వారం శనగలు దానమిస్తే కూడా ఈ యొక్క మిథున రాశి వాళ్లకు అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. వారు వారి యొక్క అదృష్ట సంఖ్య ఐదు. మృగశిర నక్షత్రం వారు పగడం, ఆరుద్ర నక్షత్రం వారు గోమేధికం, పునర్వసు నక్షత్రం వారు పుష్యరాగం ధరించాలి. శుభకార్యాలకు కానీ ఉద్యోగాన్వేషణకు కానీ వెళ్తూ ఉంటే ఆ నక్షత్ర జాతకులు ఆయా రాళ్లను పొదిగినటువంటి ఉంగరాలు ధరించి వెళ్తే తప్పకుండా సఫలీకృతులు అవుతారు. అంతేకాకుండా కర్కాటక రాశి కర్కాటక రాశి వాళ్లకు ఎనిమిది ఆదాయం అయితే ఖర్చు రెండు, ఏడు చోట్ల గౌరవం ఉంటే మూడు చోట్ల అవమానం ఉంటుంది. సరే, కర్కాటక రాశి వారికి గతంలో అష్టమ అష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉండింది. ఈ యొక్క సంవత్సరంలో అష్టమ శని తర్వాత తొమ్మిదవ స్థానంలో ఉంటాడు కాబట్టి కొంత ఉపశమనం ఏర్పడుతుంది. అయినా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా గురు బాధ, శని బాధ తొలగించుకోవడానికి శాంతి జరిపించుకోవాలి. విద్యార్థులు ముఖ్యంగా సరస్వతి స్తోత్రం చేయాలి. తర్వాత మనకు ప్రతినిత్యము మేలుగా ఉంటుంది. ఇక పునర్వసు నక్షత్రం వారు పుష్యరాగము, పుష్యమి వారు ఇంద్రనీలము, ఆశ్లేష వారు పచ్చ ధరిస్తే కార్యక్రమాలు నిర్విజయంగా నెరవేరుతాయి. ఉద్యోగాన్వేషణ వాళ్ళకి కూడా వెళ్ళినప్పుడు కూడా ఈ యొక్క ఉంగరాలు ధరించాలి. అంతేకాకుండా వీరు గురుబాధ, శని బాధ నివృత్తి కొరకు శాంతులు కూడా చేసుకోవాలి. వీరి యొక్క అదృష్ట సంఖ్య రెండు. ఇక సింహరాశి. సింహరాశి వారులకు ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండే. వారు ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెడతారు. సరే, సింహరాశి వాళ్లకు తీసుకుంటే మూడు చోట్ల గౌరవం ఉంటుంది, ఒక ఆరు చోట్ల అవమానం ఉంటుంది. సరే, ఈ యొక్క సంవత్సర ఫలితాంశంలో సారాంశంలో ఈ యొక్క ఒక సింహరాశి వారు ఈ మనకు ప్రధానంగా ఇక్కడ శని రాహుకేతువులకు గ్రహశాంతి చేసుకోవాలి. విష్ణు ఆలయము, శివాలయాలు కూడా సందర్శిస్తూ ఉండాలి. అంతేకాకుండా రావి చెట్టుకు పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయాలి. ఆదిత్య హృదయం నిత్యము పఠిస్తూ ఉండాలి. ఈ విధంగా చేసుకుంటూ పోవాలి. వారి యొక్క అదృష్ట సంఖ్య ఒకటిగా ఉంది. మఖా నక్షత్రం వారు వైఢూర్యం, పుబ్బా నక్షత్రం వారు వజ్రము, ఉత్తర నక్షత్రం వారు కెంపు ధరిస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా కన్యారాశి. కన్యారాశి వారు ముఖ్యంగా ఈ సంవత్సరం మనకు పద్నాలుగు ఆదాయం అయితే ఖర్చు రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు, సమానంగా ఉన్నాయి గౌరవ అవమానాలు. సరే, ఈ యొక్క కన్యారాశి వాళ్లకు ఈ సంవత్సరం ఎలా ఉంది అనగానే వీరు కూడా గురుబాధ శని బాధలు తప్ప తప్పవు. కాబట్టి వీళ్ళ నివృత్తి కొరకు, శాంతి కొరకు జపతర్పణ హోమాదులు జరిపించాలి, పురోహితులతో చేయించుకోవాలి. విష్ణు సహస్రనామ స్తోత్రం నిత్యం పారాయణం చేయాలి. స్త్రీలు వైభవలక్ష్మి కనకరాదాస్ కనకధారా స్తోత్రం, ఆదిశంకరాచార్య వారు రచించినటువంటి కనకధారా స్తోత్రం కూడా నిత్యం పఠిస్తే చాలా గొప్ప మేలు కలుగుతుంది. దేవీ స్తోత్ర పారాయణం కూడా చేయాలి. ముఖ్యంగా దేవీ సంబంధమైనటువంటి పారాయణం కానీ అనుగ్రహం కానీ పొందాలి. ఎలాగంటే చెప్పాలంటే మనకు దేశంలో శ్రీ జోగులాంబ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా ఉంది. జోగులాంబ ఆరాధన చేయాలని మనం సొంతంగా చెప్పడం కాదు, విజ్ఞులు పండితులు అభిప్రాయపడిన విధంగా జోగులాంబ అనుగ్రహం పొందవలసిందిగా సూచన చేయడమైంది కన్యారాశి వాళ్లకు. ఇక తులారాశి. తులారాశి వాళ్లకు ఈ యొక్క ఆదాయం పదకొండు అయితే ఖర్చు ఐదు, మరి రెండు చోట్ల అవమానం ఉంటే రెండు చోట్ల గౌరవం ఉంటుంది. సరే, ఈ విధంగా ఆలోచిస్తే తులారాశి వాళ్ళు ముఖ్యంగా ఈ యొక్క గురు జప జపాలు ఎక్కువ చేయాలి. తర్వాత ఆ శివుడికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం కూడా చేయించుకుంటుండాలి అప్పుడప్పుడు. ఈ రాశి వాళ్లకు అదృష్ట సంఖ్య ఆరు, చిత్తా నక్షత్రం వారు కనకపగడం, స్వాతి నక్షత్రం వారు గోమేధికం, విశాఖ నక్షత్రం వారు పుష్యరాగాన్ని ధరించాలి. ఈ విధంగా ఆ తులారాశి వాళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళు వీళ్ళు ఆదాయం రెండు అవుతే ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఐదు చోట్లయితే అవమానం రెండు చోట్ల. సరే, ఈ దృష్టిలో పెట్టుకుంటే వృశ్చిక రాశి వారు ముఖ్యంగా గురుశని జపాలు చేయాలి, తర్పణ హోమాదులు కూడా జరిపించుకోవాలి, సుందరకాండ పారాయణ కూడా చేసుకోవాలి. ప్రతినిత్యము కూడా గురు స్తోత్రం శని స్తోత్రం చేస్తూ ఉండాలి, పఠిస్తూ ఉండాలి. స్త్రీలైతే కనకధారా స్తోత్రం కూడా చెప్పుకోవాలి. తులసి మాతను పూజిస్తే స్త్రీలు చాలా గొప్ప మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది అయితే విశాఖ నక్షత్రం వారు కనకపుష్యరాగం, అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలము, జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చరాయి తొడగాలి, ధరించాలి. ఈ విధంగా వృశ్చిక రాశి వారు. తరువాత ధనుస్సు రాశి వాళ్ళు. ధనుస్సు రాశి వాళ్ళు ముఖ్యంగా వీరు ఆదాయం ఖర్చు అయితే వ్యయ ఆదాయము ఐదు అయితే వ్యయం కూడా ఐదు, రాజపూజ్యం ఒకటైతే అవమానం ఐదు. ఈ రాశి వాళ్లకు ప్రధానంగా వీళ్ళు ఈ యొక్క చైత్ర వైశాఖ మాసాల్లో కూడా ఎక్కువగా మనం దృష్టి పెట్టుకుని గురుశనులకు జపతర్పణ హోమాదులు కూడా చేసుకోవాలి. చేస్తే చాలా మేలు జరుగుతుంది. కాక శనైశ్వర దేవాలయానికి వెళ్ళి శనికి తిల తైలాభిషేకం కూడా చేసుకోవాలి. చేసుకుంటే మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు, మూలా నక్షత్రం వారు వైఢూర్యము, పూర్వాషాఢ నక్షత్రం వారు వజ్రము, ఉత్తరాషాఢ నక్షత్రం వారు కెంపు ధరిస్తే ఉద్యోగ అన్వేషణ కానీ ప్రయత్న ఫలితాలు కానీ చక్క చక్కగా నెరవేరుతాయి. ఇక మకర రాశి వాళ్ళు, మకర రాశి వాళ్లకు ఎనిమిది ఆదాయం, ఖర్చు పద్నాలుగు, గౌరవం నాలుగు, అవమానం ఐదు. అయితే ఈ యొక్క మకర రాశి వాళ్లకు మనకు ముఖ్యంగా ఫలిత యొక్క సంవత్సర ఫలితం ఎలాగ ఉంటుందంటే, మీరు ముఖ్యంగా మీరు గురువారం గురుశాంతి ఎక్కువగా చేసుకోవాలి. గురు బాధ ఎక్కువగా ఉంది. వీళ్ళు గురువుకు అప్పుడప్పుడు కూడా గోమాతకు శనగలు బాగా నీళ్ళ నీటిలో బాగా నానిన తర్వాత నానబెట్టినటువంటి బాగా పూర్తిగా మెత్తబడినటువంటి శనగలు ఆ గోమాతకు పెడితే కూడా చాలా బ్రహ్మాండమైన మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాగి చెట్టుకు, ఆంజనేయ స్వామికి, నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే కూడా మంచి లాభాలు పొందుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా ప్రతినిత్యము చేయాలి. స్త్రీలు వైభవలక్ష్మి వ్రతం కానీ కనకధార స్తోత్రం కానీ చెప్పుకుంటూ పోవాలి. ఈ రాశి వాళ్లకు అదృష్ట సంఖ్య ఎనిమిది, ఉత్తరాషాఢ నక్షత్రం వారు కెంపు, శ్రవణ నక్షత్రం వారికి వారు ముత్యము, ధనిష్ట నక్షత్రం వారు పగడం ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. అంతేవిధంగా కుంభరాశి వాళ్ళు, కుంభరాశి వాళ్లకు ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, మూడు చోట్ల గౌరవం ఉంటే ఐదు చోట్ల అవమానం ఉంటుంది. ఈ విధంగా కుంభరాశి వారు తీసుకుంటే వారు ప్రధానంగా ఈ రాశివారు దుర్గా సప్తశతి పారాయణం చేయాలి, సుదర్శన హోమాలు కూడా చేయాలి. ఈ విధంగా శివుడికి మహన్యాసపూర్వకంగా ఈ రుద్రాభిషేకం చేసుకోవాలి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఎనిమిది, ధనిష్ట నక్షత్రం వారు పగడం, శతభిష నక్షత్రం వారు గోమేధికం, పూర్వభద్ర నక్షత్రం వారు కనక పుష్యరాగాన్ని ధరించాలి. ఈ విధంగా మంచి శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మీనరాశి వాళ్లకు రాశి వాళ్లకు అదృష్ట ఆ యొక్క సంవత్సర ఫలితం తీసుకుంటే వీళ్ళు శని వలన కొంచెం ఎక్కువగా బాధలు పడే అవకాశం ఉంది. కాబట్టి శనికి నువ్వులు దానం ఇస్తూ ఉప్పు కూడా శనివారం శనివారం దానం చేస్తూ పోతే శని బాధ కొంత శాంతిస్తుంది. ఆపదుద్ధారక స్తోత్రం రాముల వారిది కూడా సుందర చేస్తూ చేసుకోవాలి. సుందరకాండ పారాయణం చేయాలి. మేడి చెట్టు ప్రదక్షిణాలు చేయాలి. శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వాళ్లకు అదృష్ట సంఖ్య మూడుగా ఉంది. పూర్వాభద్ర నక్షత్రం వారు పుష్యరాగం, ఉత్తరాభద్ర నక్షత్రం వారు ఇంద్రనీలం, రేవతి నక్షత్రం వారు పచ్చ ధరించాలి. ఈ విధంగా ద్వాదశాది మేషాది ద్వాదశ రాశుల వాళ్లకు ఆ ఫలితాలు ఆ విధంగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా బాధలు లేవు, పూర్తిగా బ్రహ్మాండంగా ఉంది అని చెప్ప చెప్పడం అవసరం లేదు. అందరికీ కూడా కష్టాలు కొంత సుఖాలు ఈ యొక్క సంవత్సరం పాటు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా నిత్యము దైవానుగ్రహంతో మనం జీవించాలి, ప్రకృతిని ఆరాధించాలి, ప్రకృతిని నిర్లక్ష్యం చేయకూడదు. చేస్తే మనమే మన గోయి మనం తోకున్నట్టయితుంది. కాబట్టి ఆ ప్రకృతి వలన విదేశాల్లో కూడా అనేక వైపరీత్యాలు జరగడం జరగడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ సంవత్సరం ఒక గొప్ప వ్యాధి ప్రబలుతూ ఉంది. అది ఎలా ఉంటుంది అనేది చెప్పలేం. కానీ బట్ మనకు ఆలోచిస్తే కరోనా వంటి గత గతంలో మహమ్మారి, అటువంటి మహమ్మారి గత రాదు. అయితే వచ్చినా కూడా ఆ బాధ తొలగిపోవడానికి మనసు మనవులు ప్రయత్నాలు చేస్తారు, సఫలీకృతులు అవుతారు. దానిలో ఇంత భయపడి పడాల్సిన పని లేదు. కానీ జాగ్రత్తగా జాగ్రత్త వహించాలి. కాబట్టి ప్రకృతిని మనం కాపాడుకోవాలి, నిత్యం ప్రకృతిని ఆరాధన చేయాలి, సూర్య ఆరాధన చేస్తూ పోవాలి. అంతేకాకుండా ఈ సంవత్సరంలో నదులలో ముఖ్యమైనటువంటిది సరస్వతి నది. వేదాలలో చెప్పడం జరిగింది, ఇమమ్మే గంగే యమునే సరస్వతి అని చెప్పారు. అంటే వేదాలలో కూడా ప్రధా ప్రధాన ప్రతిష్టమైనటువంటిది సరస్వతి నది. ఈ సరస్వతి నదికి ఈసారి పుష్కరాలు వస్తున్నాయి. సరస్వతి నది పుష్కరాలలో మనము పుష్కర స్నానం చేస్తే అత్యంత ఫలితం పొందుతారు. అంతేకాకుండా ఆ యొక్క షోడశ దానాలు కానీ మహాదానాల్లో దశదానాలు కానీ మనము ఆ రోజు ఆ యొక్క పన్నెండు రోజుల్లో మనము దానాలు చేస్తే అత్యంత ఫలితాలు పొంది సుఖ పితృదేవతలు మన పెద్దలు కూడా గొప్ప పుణ్యలోకాలు పొందుతారు. కాబట్టి ఈ విధంగా మానవులందరూ కూడా జాగ్రత్తగా ఈ నవగ్రహాలను దృష్టిలో పెట్టుకొని దైవానుగ్రహం పొంది ఆ నవగ్రహాల యొక్క మానవ వారికి బాధ బాధ పెట్టాలని ఉండదు. కానీ వారు వారి స్థానాల్లో ఉన్నప్పుడు మనము వారికి ఉపశమనం కలిగించడానికి మనము పరిహారాలు చేస్తూ నిత్యము కూడా సుఖ సంతోషాలతో జీవించాలని తెలుపుతూ ఈ యొక్క సంవత్సర ఫలితం చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. ఓం బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి.